ఏపీలో I T, A I, data centre cluster విస్తరణకు nasscomకు IT మంత్రి nara lokesh ఆహ్వానం పలికారు. nasscomకు స్వాగతం పలికేందుకు ఆంధ్రప్రదేశ్ సిద్ధంగా ఉందంటూ ఆహ్వానం అందించారు. కర్ణాటక ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై నాలుగు పారిశ్రామిక బిల్లుపై nasscom తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసింది. వెంటనే ఇది చాలా ప్రమాదకరమైన ఆలోచన అంటూ దానివల్ల బెంగళూరు నుంచి IT కంపెనీలు పక్క రాష్ట్రాలకు తరలిపోయే ప్రమాదం ఉందంటూ, కాబట్టి ఈ ఆలోచన విరమించుకోవాలని సూచిస్తూ nasscom రాష్ట్ర ప్రభుత్వానికి ఓ లేఖ రాసింది. ఏపీ మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి nara lokesh దృష్టికి రావడంతో చురుగ్గా స్పందిస్తూ సోషల్ మీడియాలో బెంగళూరు IT కంపెనీలకు ఆంధ్రప్రదేశ్ స్వాగతం పలుకుతోంది అంటూ nasscom లేఖను ట్యాగ్ చేస్తూ ట్వీట్ చేశారు. ఆ సంస్థ నిరాశను ఏపీ ప్రభుత్వం అర్థం చేసుకుందన్న lokesh, ఏపీలో IT, IT సేవలు, ఏఐ ఇంటెలిజెన్స్, డేటా సెంటర్ క్లస్టర్కి వ్యాపారాలను విస్తరించుకోవచ్చని nasscomకు లేఖ రాశారు. విశాఖలో ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుకు అనుకూల వాతావరణం ఉందని ప్రతిపాదనలో తెలిపారు. తమ వ్యాపారాలను ఆంధ్రప్రదేశ్కు బదిలీ చేసుకోవచ్చని ఆహ్వానించారు. ఏపీలో పెట్టుబడులకు అత్యుత్తమ సౌకర్యాలు, నిరంతర విద్యుత్, మౌలిక సదుపాయాలు కల్పిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. nasscom IT సంస్థకు ప్రభుత్వం నుంచి పరిమితులు లేని నైపుణ్యం కలిగిన ప్రతిభను అందిస్తామని lokesh వెల్లడించారు.